Welcome to మన న్యూస్. వార్తలు చదువుతుంది సుమలత. బ్రేకింగ్ న్యూస్. రామన్నపేట, వెల్లంకి, సిరిపురం, నల్గొండ జిల్లా వివిధ పార్టీలకు చెందిన నాయకులు సుమారుగా వంద మందికి పైగా కాంగ్రెస్ లో చేరిక. నకిరేకల్ శాసనసభ్యుల వేముల వీరేశం, భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలకి ఆకర్షితులై రామన్నపేట మండలం వెల్లంకి గ్రామానికి చెందిన మాజీ market chairman Bhiksham Reddy, T D P మండల అధ్యక్షుడు సత్తిరెడ్డితో పాటు వివిధ పార్టీలకు చెందిన సుమారు వంద మంది కాంగ్రెస్ పార్టీలో చేరారు.
బీజేపీ నరేంద్ర మోడీ మరొకసారి ప్రధానమంత్రి అయితే మన డెబ్బై ఐదు సంవత్సరాల భారతదేశ స్వేచ్ఛ స్వాతంత్రం కోల్పోతాం. బీజేపీ బీఆర్ఎస్ పార్టీలకు పాలనపై చిత్తశుద్ధి లేదు. పెండింగ్లో ఉన్న ధర్మారెడ్డి, పిల్లాయిపల్లి ప్రాజెక్టులను పూర్తి చేస్తాను. మూసీ నదితో కాలుష్యం పెరిగింది. నన్ను గెలిపించండి. విభజన హామీల ప్రకారం రావాల్సిన నిధులతో మూసీ నది ప్రక్షాళన చేపిస్తా. అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేపిస్తా. రెండు వేల పదిహేను నుండి రెండు వేల ఇరవై మూడు వరకు రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని పార్లమెంట్లో హామీ ఇస్తూనే ఉన్నారు. కానీ మోడీ హయాంలో వ్యవసాయ రంగం మరియు అనుబంధ రంగాలు తీవ్రంగా నష్టపోయాయి. రైతులకు రెట్టింపు ఆదాయం కాదు కదా, కనీసం మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించడం లేదు. నరేంద్ర మోడీ ప్రభుత్వం తెలంగాణకు తీవ్ర అన్యాయం చేసింది. న్యూస్ కవరేజ్ మన న్యూస్ రిపోర్టర్ బుంగా సతీష్.
ఇక్కడే ఉన్నారు. సో అందరికీ కూడా కింద కూడా కొంతమంది నాయకులు ఉర్రు. హైదరాబాద్ నుంచి పిసిసి నుంచి వచ్చి పనిచేస్తున్న వెంకట్ గారు, వెంకట్ వెంకటరమణ గారు. సో నేను ఏమంటున్నా అంటే అమ్మా, మొన్ననే మీరు ఓట్లేసినాక ఏం చేసిండు వీరేష్ అన్న వంద రోజులు చెప్పురి. గ్రామంలో ప్రజాపాలన పెట్టి మీ అందరి దగ్గర ఇక్కడ ఎంఆర్ఓలు కూర్చొని అప్లికేషన్లు తీసుకుర్రా లేదా? ఎందుకు తీసుకుర్రంటే ఎవరికి పింఛన్ కార్డులు వచ్చి, ఎవరికి పింఛన్లు వస్తున్నాయి, ఎవరికి రేషన్ కార్డులు ఉన్నాయి, ఎవరికి లేవు, ఎవరికి ఇప్పుడు ఇండ్లు లేవు, ఎవరికి రేపు మహిళలకు ఇచ్చేటువంటి లబ్ధి రావాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన గ్యారంటీలు ఇస్తే ధనికులు కూడా తీసుకుపోయారు అనుకో, పేదోళ్ళకు ఆగమైపోతారు. ఇచ్చే దాంట్లో కరెక్ట్ గా చిత్తశుద్ధితోటి ఇవ్వాలన్న ఉద్దేశంతో కోటి మంది అప్లికేషన్లు రిసీవ్ చేసుకోవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ వచ్చినాక. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ వాళ్ళు అంటారు ఏమే ఇంకా రాలేదని. అరే వచ్చి వంద రోజులైంది, అప్పుడే తొందర ఏందిరా నాయన. నిన్ననే రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి భువనగిరిలో చెప్పిండు ఏమని, రెండు లక్షల రుణమాఫీ ఆగస్టు పద్దెనిమిది పదిహేను కల్లా లక్ష్మీనరసింహస్వామి సాక్షిగా చెప్పిండు. అంటే మీకు అర్థం చేసుకోవాలి, పదేళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ బంగారు తెలంగాణ చేస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చినా మీరు నమ్మి బీఆర్ఎస్ పార్టీకి వేస్తే పదేళ్ళు చేయనోడు వంద రోజులు ఊక్కుంటలేకపోతుండు. ఎందుకంటే వాడు అప్పులు చేసిపోయిండు రాష్ట్రంలో. మీరు చూసిర్రు ఆడ కాళేశ్వరం కడితే కూలిపోయింది. అంతకుముందు కాంగ్రెస్ పార్టీ నాగార్జున సాగర్ కట్టింది, విన్నారు కదా, డెబ్బై ఏళ్ళు అయింది, కూలిందా? శ్రీశైలం ప్రాజెక్ట్ కూలిందా? అంటే మనం పనిచేసేటప్పుడు చిత్తశుద్ధి ఉండాలి. ప్రజల పైసలు కదా అని ఆగమాగం చేసిపోయిండు, మన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిండు. ఇవాళ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నా యాభై ఐదేళ్ల వయసులో ఉన్నటువంటి యువ ముఖ్యమంత్రి ఇంకా ఇరవై ఏళ్ళు మీకు సేవ చేయాలనుకుంటున్నాడు. ఏం చేస్తాడు? మీ మంచి కోసం పనిచేస్తాడు. మా వీరేష్ అన్న నలభై ఆరేళ్ల యువకుడు, ఇంకెన్నేళ్ళు రాజకీయం చేయాలి? ఇరవై ఇరవై ఐదు ఏళ్ళు అంటే మీకోసం మంచి చేస్తేనే కదా మమ్మల్ని ఆశీర్వదించేది. ఇవాళ నన్ను కూడా ఆశీర్వదించండి తల్లి. నాది శాలి గౌరారం మండలం, తుంగతుర్తి నియోజకవర్గం. నేను ఇక్కడ ఈ నియోజక ఈ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించిన వాడినే. నేను కూడా మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన వాడినే. నేను యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ కాంగ్రెస్ లో పనిచేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాకు ఈ అవకాశం ఇచ్చింది. నేను మధ్యతరగతి నుంచి వచ్చిన కాబట్టి మీ కష్టాలన్నీ నాకు తెలుసు. నాకు పార్లమెంట్ పంపిస్తే నేను మా అన్న వీరేష్ అన్నతోటి కలిసి ఇక్కడ వీరేష్ అన్న మీకు ఏమేమైతే చెప్పిండో అవి చేయాలంటే ఏం కావాలమ్మా? నిధులు కావాలి. నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? కొన్ని రాష్ట్రం నుంచి వస్తాయి, కొన్ని ఢిల్లీ నుంచి వస్తాయి. నా నా పని ఏంటంటే ఇక్కడ మీ సమస్యలు అన్నతో డిస్కస్ చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఇచ్చినప్పుడు మనకు చాలా నిధులు రావాల్సి ఉండే, మన ఈ రోడ్లు, మురికి కాలువలు ఇవన్నీ చేయనికే. కానీ కేసీఆర్కి చిత్తశుద్ధి లేదు, పోయి ఢిల్లీలో పోరాటం చేసి తెచ్చేది ఉండే తేలే. కానీ మేము ఊకోం. మాకు పదేళ్ల తర్వాత అధికారం ఇచ్చిర్రు మీరు. ఈ అధికారాన్ని రానున్న ఐదేళ్లలో సస్యశ్యామలం చేయడానికి ప్రయత్నం చేస్తాం మీ ఊర్లన్నింటినీ. మాకు తెలుసు మీరే న్యాయ నిర్ణేతలు. ఈ రోజు మేము ఇక్కడ వీరేష్ అన్న నిలబడి ఎమ్మెల్యే ఏంటంటే మీ ఆశీర్వాదంతో. రేపు మళ్ళీ వీరేష్ అన్న మీకు పని చేస్తేనే మీరు ఓట్లు వేస్తారని మాకు తెలుసు. ఎందుకంటే ఎంత ప్రేమించినా పని చేయాల్సిందే, కష్టాలు తీర్చాల్సిందే, మనకున్నటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించాల్సిందే. మీ పిల్లలందరూ హైదరాబాద్ లో చదువుకుంటుర్రు, మరి హైదరాబాద్ నుంచి ఇక్కడికి వచ్చి ఊళ్ళో తిరుగుతుర్రు చాలా మంది. ఎందుకు తిరుగుతుర్రు? ఖర్చులు పెరిగినాయి అని చెప్పి ఆడ ఇంటి